Super star Mahesh Babu ప్రస్తుతం టాలీవుడ్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన చేస్తున్న మూవీ గుంటూరు కారం. ఈ మూవీపై అందరిలో మంచి అంచనాలు ఉన్నాయి. త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న ఈ మూవీకి తమన్ సంగీతం అందిస్తుండగా హారికా హాసిని క్రియేషన్స్ సంస్థ దీనిని గ్రాండ్ లెవెల్లో నిర్మిస్తోంది. ఇటీవల ఈ మూవీ నుండి రిలీజ్ అయిన ఫస్ట్ సాంగ్ దమ్మసాలాతో పాటు సెకండ్ సాంగ్ ఓ బేబీ కూడా మంచి రెస్పాన్స్ సొంతం చేసుకోవడం జరిగింది. ఈ మూవీని జనవరి పన్నెండున గ్రాండ్గా ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నారు. ఇక ఈ మూవీని ఫ్యామిలీ యాక్షన్తో కూడిన మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నారు త్రివిక్రమ్ శ్రీనివాస్. అయితే ఇప్పుడు గుంటూరు కారం నుండి మూడవ సాంగ్ని క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్లు టాక్. ఇది మాస్ సాంగ్ అని తెలుస్తోంది. అయితే దీనిపై మేకర్స్ నుండి క్లారిటీ రావాల్సి ఉంది. కాగా గుంటూరు కారం మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి జనవరి పన్నెండున గ్రాండ్గా ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నారు.